ఇది ఒకే తండ్రికి పుట్టిన ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగిన భీకర యుద్ధం. ఒకవైపు అపారమైన సంపదకు అధిపతి, శాంతికాముకుడైన యక్షరాజు కుబేరుడు. మరోవైపు ముల్లోకాలనే వణికించే మొండి ధైర్యం, అహంకారంతో నిండిన శక్తి స్వరూపం రాక్షసురాజైన రావణుడు. సొంత అన్న అని కూడా చూడకుండా కుబేరుడు ప్రాణప్రదంగా నిర్మించుకున్న బంగారు లంకపై రావణుడు ఎందుకు కన్నేశాడు? అసలు లంకానగరం కుబేరుడికి ఎలా దక్కింది? యక్షుల మాయాశక్తులు రాక్షసుల భీకర అస్త్రాల ముందు నిలబడగలిగాయా? కుబేరుడికి గర్వకారణమైన పుష్పక విమానం రావణుడి చేతికి ఎలా చిక్కింది? రామాయణ చరిత్రలోనే అత్యంత కీలకమైన, కానీ చాలా తక్కువ మందికి తెలిసిన కుబేర రావణ సంగ్రామం వెనక ఉన్న అసలు రహస్యాలను ఇప్పుడు తెలుసుకుందాం. కుబేరుడు దొంగ అయినప్పటికీ ధనాధిపతిగా ఎలా మారాడు? సంపదలోనే అత్యంత విలువైన నవనిధులు కుబేరుడికి ఎలా దక్కాయి? ఏ వీడియోస్ మీరు ఇంకా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి వెంటనే చూసేయండి. కుబేరుడు మరియు రావణుడు ఇద్దరూ విశ్రావసుడు అనే బ్రహ్మమానసపుత్రుని సంతానమే. కానీ వీరి తల్లులు వేరువేరు. కుబేరుని తల్లి ఇడవిడ, రావణుని తల్లి రాక్షస రాజకుమారి అయిన కైకసి. కుబేరుడు తన కఠోర తపస్సుతో బ్రహ్మదేవుని మెప్పించి లంకా నగరాన్ని మరియు పుష్పక విమానాన్ని బహుమతిగా పొందుతాడు. అప్పట్లో లంక ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన నగరం. రావణుడు తన తపస్సుతో గొప్ప వరాలు పొందిన తర్వాత అతని తల్లివైపు తాత అయిన మాల్యవంతుడు రావణుని ప్రేరేపిస్తాడు. లంక అసలు రాక్షసులది, నీ అన్న కుబేరుడు దానిని ఆక్రమించుకున్నాడు, దాన్ని తిరిగి దక్కించుకో అని నూరు పోస్తాడు. రావణుడు తన అపారమైన రాక్షస సైన్యంతో లంకపై దండెత్తుతాడు. కుబేరుడు శాంతికాముకుడు, కానీ యుద్ధం తప్పనిసరి అయినప్పుడు తన యక్షసైన్యంతో ఎదురు నిలుస్తాడు. మణిభద్రుడు వంటి శక్తివంతమైన యక్షసైనలు రావణుడు సైన్యాన్ని ముప్పుతిప్పలు పెడతారు. రావణుడు తన మాయాశక్తులతో యక్షులను భయభ్రాంతులకు గురిచేస్తాడు. కుబేరుడు స్వయంగా గదను పట్టుకొని రావణుడితో తలపడతాడు. యుద్ధం తీవ్ర స్థాయిలో జరుగుతున్నప్పుడు రావణుడు శివుడు ఇచ్చిన ఖడ్గం అదే చంద్రహాసంతో కుబేరుణ్ణి తీవ్రంగా గాయపరుస్తాడు. కుబేరుడు స్పృహ తప్పి పడిపోతాడు. అదే సమయంలో రక్తం చిందించడం ఇష్టం లేక తన తండ్రి మాట ప్రకారం కుబేరుడు లంకను వదిలిపెట్టి హిమాలయాల్లోని అల్కాపురి వెళ్ళిపోతాడు. ఇది కైలాస పర్వతం సమీపంలో ఉంటుందని నమ్ముతారు. ఇక్కడే ప్రసిద్ధిగాంచిన చైత్రరథ వనం ఉంది.
కేవలం లంకను మాత్రమే కాదు, కుబేరుడికి గర్వకారణమైన పుష్పక విమానాన్ని కూడా రావణుడు బలవంతంగా లాక్కుంటాడు. అప్పుడు రావణుడితో కుబేరుడు, ఏ విమానాన్ని చూసి నువ్వు గర్వపడుతున్నావో అదే నీ పతనానికి, నీ మరణానికి వాహనమవుతుందని శపిస్తాడు. రావణుడు సీతమ్మను అపహరించింది కూడా ఆ విమానంలోనే. లంకను కోల్పోయి అల్కాపురి నిర్మించిన తర్వాత కుబేరుడు తన సంపదను చూసి కొంత అహంకారానికి లోనవుతాడు. లోకమంతా తన గొప్పతనాన్ని చాటుకోవాలని ఒక భారీ విందును ఏర్పాటు చేస్తాడు. కుబేరుడు కైలాసానికి వెళ్ళి పరమశివుని విందుకు ఆహ్వానిస్తాడు. కానీ శివుడు తన బదులుగా చిన్నవాడైన వినాయకుణ్ణి పంపిస్తాడు. విందు మొదలవుతుంది. బాల వినాయకుడు వడ్డించిన పదార్థాలన్నిటినీ క్షణంలోనే తినేస్తున్నాడు. కానీ ఇంకా కావాలని అడుగుతాడు. కుబేరుడు తన భండాగారాల్లో ఉన్న ఆహారమంతా తెప్పిస్తాడు. కానీ గణపతికి ఆకలి తీరదు. చూస్తుండగానే కుబేరుని రాజ్యంలో ఆహార నిల్వలన్నీ అయిపోతాయి. చివరకు గణపతి కుబేరుని కూడా మింగేయడానికి సిద్ధమవుతాడు. ఆ భయంతో కుబేరుడు శివుని వద్దకు వచ్చి శరణు వేడుకుంటాడు. శివుడు ఒక పిడుకులు అటుకులు ఇచ్చి గణపతికి పెట్టమంటాడు. అది తిన్న వెంటనే గణపతి తృప్తి చెందుతాడు. భక్తితో ఇచ్చే పిడుకుల అన్నం గర్వంతో ఇచ్చే కొండంత సంపద కంటే మిన్న అని కుబేరుడు గ్రహిస్తాడు. కుబేరుని భార్య పేరు రుద్ధి. కొన్ని పురాణాల్లో చార్వ లేదా చిత్రకళ అని కూడా అంటారు. ఆమె అదృష్టానికి ప్రతీక. నలకుబేరుడు, మణిగ్రీవుడు ఇద్దరూ కుబేరుని కొడుకులు. వీరు యక్షజాతికి చెందినవారు. కుబేరుడు ధనాధిపతి కావడంతో వీరు అపారమైన విలాసాల మధ్య గర్వంతో పెరిగారు. ఒకసారి వీరి కైలాస పర్వతం సమీపంలో ఉన్న గంగానది దగ్గర మందాకినీ నదిలో తమ భార్యలతో కలిసి విలాసంగా జలక్రీడలు ఆడుతూ పూర్తి మత్తులో ఉన్నారు. అదే సమయంలో నారద మహర్షి అటుగా వచ్చారు. నారదుడిని చూసి కూడా వీరేమాత్రం గౌరవించకుండా, కనీసం వస్త్రాలు కూడా ధరించకుండా అహంకారంతో ప్రవర్తించారు. వీరి అజ్ఞానాన్ని, అహంకారాన్ని చూసిన నారదుడు ఆగ్రహిస్తాడు. సంపద వల్ల వచ్చే గర్వం మనిషిని ఇంతలా దిగజారుస్తుందా? చైతన్యం లేకుండా ప్రవర్తిస్తున్నారు. మీరు చెట్లుగా మారిపోండి అని శపిస్తాడు. నారదుడి శాపం వల్ల వీరు నందనవనం గోకులంలో రెండు పెద్ద మట్టి చెట్లుగా జన్మిస్తారు. కొన్ని వందల ఏళ్ల తర్వాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఈ శాపం తొలగిపోతుంది.
యశోదమ్మ కృష్ణుణ్ణి రోలుకి కట్టేసినప్పుడు కృష్ణుడు ఆ రోలును లాగుతూ వెళ్ళి ఈ రెండు చెట్ల మధ్య ఇరికిస్తాడు. కృష్ణుడు గట్టిగా లాగడంతో ఆ రెండు మహావృక్షాలు కూలిపోతాయి. అప్పుడు ఆ చెట్ల నుండి నలకుబేరుడు, మణిగ్రీవుడు తన దివ్య రూపాలతో బయటకు వచ్చి కృష్ణుణ్ణి ప్రార్థించి శాప విమోచనం పొందుతారు. నల్లకుబేరుడికి రావణాసురుడికి కూడా ఒక వైర్యం ఉంది. నల్లకుబేరుడు ప్రియురాలు రంభ. రావణుడు దిగ్విజయయాత్రకు వెళ్ళినప్పుడు రంభను బంధించి అవమానిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న నల్లకుబేరుడు ఆగ్రహించి రావణుడికి ఒక శాపం ఇస్తాడు. ఇకపై నువ్వు ఏ స్త్రీనైనా తన ఇష్టం లేకుండా ముట్టుకుంటే నీ తల వెయ్యి ముక్కలవుతుందని శపిస్తాడు. ఈ శాపం వల్లే రావణుడు సీతమ్మను అపహరించినప్పటికీ ఆమెను తాకడానికి ధైర్యం చేయలేకపోతాడు. వెంకటేశ్వర స్వామి కూడా పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుని వద్దకు వచ్చి అప్పు తీసుకుంటాడు. దీనికి సాక్ష్యంగానే నేటికీ తిరుమలలో భక్తులు ఇచ్చే హుండీ కానుకలు ఆ అప్పు వడ్డీ చెల్లించడానికే అని భక్తుల నమ్మకం. కుబేరుడు దేవతలకు కూడా ఒక మంచి ఫైనాన్షియర్గా ఉండేవాడని ఇది నిరూపిస్తుంది. రావణుడు సంపదను బలవంతంగా లాక్కున్నాడు. కానీ కుబేరుడు ఇంకా సంపదని సృష్టిస్తూనే ఉన్నాడు. అందుకే రావణుడు అంతమైపోయాడు. కానీ కుబేరుడు నేటికీ ధనాధిపతిగా పూజలు అందుకుంటున్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.